పైన కూడా అంత మూవ్ చేయదు స్లో.
నేను ఎవరి ఫోటోలు తీయలేదు, వాళ్ళ ఫోటోలు తీయలేదు, వాళ్ళ ఫోటోలు తీయలేదు. నేను సి విజిల్లో ఎవరి ఫోటోలు కనపడినా నేను చేయొచ్చు కదా.
చేయొచ్చు మేడం. మీరు ఎవరికైనా కంప్లైంట్ చేయొచ్చు. కానీ
అయ్యో కంప్లైంట్ కాదయ్యా, కంప్లైంట్ కాదు.
కంప్లైంట్
నేను రోడ్డు మీద నిలబడుకున్నాను, అక్కడ సిద్ధం పోస్టర్ ఉంది, సిద్ధం పోస్టర్ ఫోటో తీసుకుని నేను సి విజిల్లో వేస్తున్నాను. నేను సి విజిల్లో వేసుకునే రైట్ నాకు ఉందా లేదా?
ఉంది, చేయొచ్చు.
అయిపోయిందండి. వాళ్ళు నన్ను అటాక్ చేస్తున్నారు, తప్పెవరిది?
మైక్ నేను ఓన్లీ ఆడియో రికార్డ్.
గన్నవరంలో కోడ్ వచ్చిందా లేదా అని నేను
నా మీద పెట్టమాకు.
తిట్టుతున్నా
ప్రశ్నిస్తున్నాను.
కొట్టు రికార్డ్ కొట్టు.
ఈరోజు ఈ గన్నవరంలో మెయిన్ రోడ్డు
అన్న, అనేది కొద్దిగా
ఎక్కడ పెడతా?
మీద సిద్ధం పోస్టర్ మెయిన్ రోడ్డు మీద ఉంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ప్రతి ఒక్క చోట తెలుగుదేశం పోస్టర్లు తీయడంలో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు.
చెయ్యాలి నేను లోపలికి కొద్దిగా. ఎక్కడ పెడతా? మీ కింద పెడతా. ఓకే ఓకే,
వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సిద్ధం పోస్టర్ తీయడానికి
అదేంటన్నా
లోగో కనపడాలి కదా.
వాళ్ళకు బాధ్యత లేదా?
కనబడుతుంది మనవాడికి, చూస్తున్నారు ఫోన్లో చూస్తున్నా నేను.
ఒక సివిలియన్ గా ఆ సిద్ధం పోస్టర్ ఫోటో తీసుకొని
అది అట్ట కనబడి అట్ట అన్న
డౌన్ చేయి, డౌన్ చేయి, నువ్వు డౌన్ చేయి,
సి విజిల్ యాప్ లో మనకు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన మన హక్కు, గుడ్
కొద్దిగా దింపన్నా
కిందకి పెట్టవా లోగో?
సిటిజన్స్ ఇవన్నీ తీసి ఫోటోలో పెట్టండి, మాకు సి విజిల్ యాప్ లో పెట్టండి అని చెప్పినందుకు మేము ఆ ఫోటో తీసుకొని ఆ విజిల్ యాప్ లో పెట్టాలనుకుంటే మేము ఫోటో తీస్తుంటే అక్కడున్న బిల్డింగ్ ఇక్కడ వంశీ గారిదంట, ఆ ఆఫీస్ లోంచి దాదాపు 50 మంది ఆయన కార్యకర్తలు మా మీద దాడి చేసి నా యొక్క కారు గ్లాసెస్
అన్న, కొద్దిగా అన్న, కొద్ది కవర్ చేయాలన్నా, మాది కూడా కొద్ది కవర్ చేయాలి. పెట్టి చాలు చాలు.
డౌన్ చేయి.
ఇద్దరు ఆడవాళ్లు వచ్చేసి బ్యాన్ చేసి పగలగొట్టాలని ట్రై చేశారు. లక్కీగా గ్లాస్ పగలలేదు. 50 మంది మొగోళ్ళు ముందు పక్కన ఒక ట్రక్ తీసుకొచ్చి అడ్డం పెట్టి, వెనక పక్కన ఒక బైక్ తీసుకొచ్చి అడ్డం పెట్టి, కార్ల కింద సిమెంట్ బ్రిక్స్ పెట్టేసి నన్ను ఆపేశారు.